అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు కొన్ని అరియర్స్ బిల్లులు అయితే జమ అవుతున్నాయి. ఏ బిల్లులు జమ అవుతున్నాయో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొన్ని రకాలైనటువంటి అరియర్స్ బిల్లులు అయితే అకౌంట్లో అయితే జమ అవుతున్నాయండి. అన్ని రకాల లీవ్, శాలరీ బిల్స్, అదేవిధంగా ఇంక్రిమెంట్ ఎరియర్స్ తదితర అరియర్స్ బిల్లులు మరియు సప్లిమెంటరీ బిల్లులకు సంబంధించిన అమౌంట్ అయితే ఉద్యోగుల ఖాతాలో అయితే జమ అయిందండి. ఇక సరెండర్ లీవ్ బిల్లులకి అమౌంట్ ఇంకా క్రెడిట్ కాలేదు, వాటికి కొంచెం సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తోందండి. ఇక ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకు తెలుసుకోవాల్సినటువంటి సమాచారం అండి. ముఖ్యంగా సిఎఫ్ఎంఎస్కు సంబంధించి కొన్ని అంశాలండి. పే స్లిప్స్ 30 రోజులు ఉన్న నెలలో 28 అంటే రాత్రికి 31 రోజులు ఉన్న నెలలో 29 రాత్రి తర్వాత సిఎఫ్ఎంఎస్లో సహజంగా పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతూ ఉంటాయండి. ఇక పెన్షన్లందరూ తప్పనిసరిగా ప్రతి నెల కూడా మీ యొక్క పే స్లిప్స్ని మీ ఫోన్లోనే డౌన్లోడ్ చేసుకోవడం అలవాటుగా అయితే మార్చుకోవడం వల్ల పెన్షన్లో వచ్చేటువంటి స్లిప్లో వచ్చే తేడాలను అయితే ఎప్పటికప్పుడు తెలుసుకునే అయితే వీలుంటుందండి. ఇక మన ఆండ్రాయిడ్ ఫోన్లో అత్యంత సులువుగా మన పే స్లిప్స్ అయితే ఇప్పుడు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఇక సిఎఫ్ఎంఎస్ సైట్లో ఈ ఇన్సూరెన్స్ ప్రతి నెల కూడా 1 నుండి 24వ తేదీ వరకు కూడా అనుమతించబడతాయి. 25వ తేదీ నుండి కూడా నెలాఖరు వరకు కూడా అనుమతించబడతాయండి. ఇక సిఎఫ్ఎంఎస్లో మన సమస్యను ఇన్సిడెంట్ రూపంలో హెల్ప్ డెస్క్లో రైజ్ చేయవచ్చు. వాటిని సిఎఫ్ఎంఎస్ కార్యాలయం విజయవాడలో మనం అటాచ్ చేసిన ప్రూఫ్స్ ఆధారంగా సరిచేస్తారండి. ఇక సిఎఫ్ఎంఎస్లో ఈఎస్ఎస్లో పర్సనల్ ఇన్ఫర్మేషన్లో గల వ్యక్తిగత వివరాలు అవసరమైన వాటిని ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకొని మార్పు చేసి సంబంధిత డాక్యుమెంట్లు స్కాన్ కాపీలకి అప్లోడ్ చేస్తే అవి మనం ఎస్టీఓలకి పంపించబడతాయండి. మనం మన ఎస్టీఓ గారిని కలిసి రెక్టిఫై అయితే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇటీవల సిఎఫ్ఎంఎస్లో కొన్ని అధికారాలకు కింద స్థాయికి బదలాయించడంతో హెల్ప్ డెస్క్లో మనం రైజ్ చేసిన ఇన్సిడెంట్లు RFC error non display to tiles వంటి సాంకేతిక అంశాలకు సిఎఫ్ఎంఎస్ కార్యాలయంలో విజయవాడలో క్లియర్ అయితే చేస్తున్నారండి. ఇక మిగిలిన ఇన్సిడెంట్స్ అనగా డేట్ ఆఫ్ బర్త్ సవరణ లేదా ఎంట్రీ లేదా స్పౌస్ నేమ్ కరెక్షను లేదా నోట్ చేయడం, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయడం లేదా మార్చడం వంటి అంశాలు పీపీఓ మరియు పెన్షన్ రికార్డ్ ఆధారంగా మార్పు చేయవలసి ఉంటుంది. సంబంధిత ఎస్టీఓలకి పంపించున్నారండి. ఇంకా ఎస్టీఓ కార్యాలయాల్లో సిబ్బంది కొరత, పనుల ఒత్తిడి వంటి ఇబ్బందులతో వారు మన ఇన్సూరెన్స్ అన్ని పైన కూడా దృష్టి అయితే పెట్టలేదండి. మనం ఇన్సూరెన్స్ రైజ్ చేసినప్పుడు వాటిపై టైం బౌండ్ యాక్షన్ నిర్దేశించాలని మన గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ గుంటూరు వారు డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారిని ఇప్పటికే పలుమార్లు కోరినప్పటికీ సరైన ఉత్తర్వులు రాలేదు. త్వరలోనే అవి వస్తాయని అయితే ఆశిద్దాం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.